అదృష్టవంతుడు, జీవితాన్ని స్కాచ్ వడబోస్తున్నాడు.
ఏ ఇవిడెవర్లు రావో పెగ్గెద్దు గాని.
ఆయ్, పెగ్గేస్తా అన్నారా లేపేస్తా అన్నారా?
పెగ్గే వేస్తా అన్నాను లేవాయ్, నీ ఏడు మొహంతో నవ్వుతురా. చాలా కాలం తర్వాత ఇంకోళ్ళతో తాగాలనిపిస్తుంది ఎవరు. పెగ్గు చిన్నదైనా పెద్దదైనా.
ఆ చిన్న పెద్ద తేడా లేకుండా పిలిచారు. ఆ రెండు కలిపేయండి. బా, ఏంటండి ఇంత సప్పగా ఉందా?
ఫారిన్ సరుకు.
ఓహో, అందుకే అనుకుంటా హై క్లాస్ లేడీస్ ఎత్తిన క్లాస్ దింపకుండా తాగేస్తారు. మీ దగ్గర ఆడవాళ్ళ గురించి మాట్లాడడం తప్పు కదా.
ఆ రోజులన్నీ పోయాయి ఎవడెవర్లు.
ఏంటి మార్పు? 600 అయిందా? ఆల్మట్టి డ్యామ్ ఎత్తు తగ్గిందా? అయ్యా, అంజాద్ ఖాన్లా ఉండేవారు షారుఖ్ ఖాన్లా మారిపోయారు, కారణం ఏంటో?
అంతా టీచర్ అమ్మేరా.
ఓహో,
టీచర్ అమ్మ నాతో ఏముందో తెలుసా?
ఏమంది?
నువ్వు నాతో స్నేహంగా ఉంటే నేను నీతో స్నేహంగా ఉంటాను, నువ్వు నాతో అభిమానంగా ఉంటే నేను నీతో అభిమానంగా ఉంటాను, నువ్వు నన్ను గౌరవిస్తే నేను నిన్ను గౌరవిస్తాను.
ఓహో, నువ్వు నంతంతే నేను నిన్ను తంతాను,
ఏంటి
నువ్వు నంతంతే నేను నిన్ను తంతాను.
తంతావా?
మీరు తిరిగి తన్ననని మాటిస్తే ఎరకుముడు కుమ్ముతా.
ఎన్నాళ్ళ నుంచి ఉంది నీకు సరదా?
సరదా కాదు, శపథం. మొదటి పెగ్గు కాబట్టి తంతాను, నిలువు నా ఉరేస్తా.
రెండో పెగ్గైతే ఊరేస్తావా చూస్తావా?
వేస్తాను చూస్తావా?
చూపించు.
అయితే ఏ పెగ్గ? అదేంటి ఒకటి చూడబోతున్నారేంటండి?
ముందు పోసింది కూడా అదే.
స్కాచ్ అనుకుని క్యాచ్ అయిపోయాను. బాబుగారు మీరు భలే Comedy చేస్తారండి, Comedy.
ఏంట్రా ఊరేస్తావా?
చదువుకోండి, మిమ్మల్ని ఎవడైనా ఊరేస్తాడా? ఊరగాయ తేనా అన్నాను, మీకేమో తేడా కనపడింది మందులోను.
నాన్న,
ఏ చందు, ఏంటన్నా ఇవాళ స్కూల్కి వెళ్ళలేదా?
ఈరోజు ఆదివారం నాన్న.
ఓరే ఓరే మర్చిపోయాను రా.
నువ్వెప్పుడు ఇట్టవుతావేంటి నాన్న?
కొత్త కొత్త శిక్షలు వేయడానికి.
చెప్పు నాన్న.
ఇప్పుడు సింగపూర్లో ఉన్న నీ పెళ్ళం అడ్రస్ రాస్తాను, మ్యాటర్ ఏంటో చెప్పరా.
రాసుకో. గంగా భగీరథి సమానురాలైన నా ప్రియమైన పెళ్ళం రంగికి నీ మగుడు హోటల్ సుబ్బుడు రాయినది ఏమనగా,
ఒరేయ్, గంగా భగీరథి సమానురాలంటే విడోరా?
విడో ఏంటే విడో, పదం బాగుందా లేదా?
ఓకే.
నీ మేనమామ కూతురు చారులత సాంబారు కాస్తూ పోపు పెట్టింది. పోపులో ఉన్న ఎల్లుల్లిపాయ పేలి ఎడంకన్ను పోయింది. డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాము. వాడికి ఏ కన్నో చెప్పలేదు. వాడు కుడికన్ను పీకి చేతిలో పెట్టాడు. రెండు కళ్ళు పోయి ఇప్పుడు రోడ్డు తిరుగుతోంది. ఇక్కడ అంతా క్షేమం. మీ బాల్తెల్లికి పెన్సిల్ చెక్కుతుండగా చేదగింది. మీ రాంబాబు అన్నయ్య రైలు దిగుతుంటే కాలు బెనికింది. బస్సులో చక్రంబాబాయ్ జేబులోంచి 10,000 దొంగలు కొట్టుకుపోయారు. సినిమా హాల్లో సీతామహాలక్ష్మి చెవి జూకాలు చెవితో సహా కత్తిరించుకుపోయారు. ఇక్కడంతా క్షేమం. నీ పెదనాన్న కూతురు పెళ్లి కుదిరింది.
ఇదిరా క్షేమకరమైన వార్త అంటే.
మధ్యలో బ్రేక్లు అయిద్దన్నా. గంగా భగీరథి సభ చిచి చిచి. మీ పెదనాన్న కూతురు పెళ్లి కుదిరింది. ఆ పిల్ల లేగదోని కట్టేసి తల్లి పాలు పెరుగుతుంటే ఈడ్చి ముఖమే తన్నింది. మూతి పళ్ళన్నీ రాలిపోయింది. పెళ్లి క్యాన్సిల్ అయిపోయింది. ఇక్కడంతా క్షేమం.
ఎవడరా ఇక్కడ క్షేమంగా ఉన్నది? అంతా క్షేమమే కదా.
నేను క్షేమంగా లేనేంటి?
అది కాదు.
ఇప్పుడే చూరు కట్టిన గుమ్మడికాయ పడి సుబ్బడు స్పృహ తప్పాడు. ఇక్కడ అంతా క్షేమం. ఇట్లు ఉడయవర్లు. చిత్రం బళ్ళారే విచిత్రం చిత్రం బళ్ళారే
ఏంట్రా అంతలా సిగ్గుపడుతున్నావు? ఏ చెప్పాయ్.
ఏంటంటే ఏం చెప్తామండి, నేను ప్రేమిస్తున్నాను, నన్ను ప్రేమించవా? ప్రేమించవా ప్రియా? ప్రేమించేది ఎందుకమ్మా?
చెప్పేదేదో సూటిగా చెప్పాయ్.
ఆ చెవిలా పడేయండి. ఆ టీచర్ అమ్మ లేదా మిమ్మల్ని ప్రేమిస్తుంది.
ఆ టీచరమ్మా ఆవిడ నా కొడుకును కాపాడిన దేవతరా. నా కొడుకుని కాపాడింది అంటే నన్ను కాపాడినట్టే. ఇంకెప్పుడైనా ఆవిడ గురించి పిచ్చి పిచ్చిగా వాగావంటే పళ్ళు రాలగొడతాను.
బాబు ఒక్క మాట చెప్పనిస్తారా? ఒక ఆడపిల్ల తన మనసు పడ్డవాణ్ణి చూసినప్పుడు మాత్రమే అలాంటి నవ్వు నవ్వుతుంది. నాకు పెళ్లి కాకపోవచ్చు, కానీ అనుభవంతో చెప్తున్నాను.
ఏంట్రా ఏంటి ముచ్చట్లు చెప్తున్నావు?
ముచ్చట్లన్నారా? శిక్ష ఏంటో చెప్పండి.
ఆ ఫోటో చాలా పెద్దదైపోయిందిరా, చిన్న బొమ్మగా గీసి పెట్టాలి.
ఇదో శిక్ష. 2వ తరగతిలో 1వ క్లాస్లో పాస్ అయ్యాను డ్రాయింగ్లో నేను. ఈజీ.
ఆగో,
కొసమెరుపు ఏమన్నా ఉందా మహాప్రభు?
నువ్వు బొమ్మ గీయాల్సింది పేపర్ మీద కాదు.
మరి
ఇదిగో ఈ బియ్యం గింజ మీద.
ఆ బాడీని ఈ బాడీ మీదకి ఎక్కించాలా? నేను పాడెక్కే ప్రమాదం వచ్చింది. ఈ దుర్యోధనుడికి బుద్ధి లేదు, నాకు ఇంకో చోట బ్రతికే గతి లేదు. బొమ్మ గతి ఇంతే, బొమ్మ బతుకింతే. హమ్మయ్యా, 2 గంటలు కష్టపడి ఒక్క వెంట్రుక గీయగలిగాను.
ఉడయ్ గారు, ఉడయ్ గారు, కాఫీ తాగండి.
చాలా సంతోషం రా.
హాయ్.
ఈ ఇంట్లో నా గురించి పట్టించుకున్నాడు నువ్వు ఒక్కడున్నావు. మింగేశావా?
అయ్యి బాబు, అదేంటి నల్ల కాకలేస్తారు? నేను మింగింది బియ్యం గింజ, బియ్యం బత్త కాదు.
నీ పిండాకుడు వెనవాలి, అది దుర్యోధనుడు పిండాకుడు.
నువ్వెప్పుడు వచ్చావురా?
రాహుకాలంలో వచ్చాను.
మరి అక్కడ రాకుండా ఇక్కడ ఉండిపోయావే?
నాకు కూడా గడ్డెడద్దని
ఎందుకు పెడతారా గడ్డి? మెళ్ళు తిరిగిపోయేలా వార్నింగ్ ఇచ్చాను, చూడలేదా?
చూసింది. గాలివాటంగా విన్నదే కలుపుకుంటే నాకు ఒకటి అర్థమైంది.
ఏంటిది?
మీరు కొబ్బరిమట్ట ఎత్తి పాకలోకి వచ్చేయి అని బతిమాలుతున్నారు. దానికి ఆవిడ మాయదారి సచ్చినోడా నీకు ఏం బుద్ధులు రా అని తిడుతుంది. దానికి మీరు ఏ నాకేం తక్కువ, నేను మగవాడిని కదా, కనీసం ఈ గడ్డిమోపు పక్కన వచ్చే హంతం ఏక గడ్డిమోప బంద.
ఏంట్రా ముచ్చట్లు చెప్తున్నావు?
మీరు ముచ్చట్లు అన్నారంటే శిక్ష తప్పదన్నమాట. శిక్ష ఏంటో చెప్పండి.
ఏం లేదురా, బట్టలు నిప్పదీసి నువ్వు డ్రాయర్తో పడుకోవాలి.
<laughs> ఇదో శిక్ష. నేను రోజు డ్రాయర్ లేకుండానే పడుకుంటాను. తెప్పించండి పరుపు.
నువ్వు పడుకోవాల్సింది పరుపు మీద కాదు.
మరి అయ్యా, ఇది రొయ్యల్ని పార్సిల్ చేసి ఎక్స్పోర్ట్ చేయడానికి తెచ్చిన ఐసు. నేను ఇలాగే పడుకుంటే నన్ను టైగర్ రొయ్య అనుకుని ఎక్స్పోర్ట్ చేసేస్తారేమో అని చిన్న డౌట్గా ఉంది. లేవమంటారా?
లేవకు, లేచావంటే రొయ్యలా వేపుకు తింటాను. పడకా.
పడుకున్నా రొయ్యే, లేచినా రొయ్యేనా నా బతుకు?
అరే చందు, తమ్మ మళ్ళీ పేకాడుకుందాం. ఎంచక్కాను. ఇది నీది, ఇది నాది, ఇది నీది, ఇది నాది, ఇది నీది, ఇది నాది.
ఉడైవర్లు, నువ్వు కడుపుకి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా?
అమ్మా,
పసిబిడ్డకి పేకాట నేర్పిస్తావా?
ఇంతకంటే ఏమి నేర్పుతావమ్మా? ఒక ఆడదాని దగ్గర చదువుకోవడానికి వీల్లేదని ఆర్డర్ వేశారు మీ అబ్బాయి గారు.
ఏడ్సాడు, వాడికి ఎలాగూ చదువు సంధ్య లేకుండా పోరంబోకులా తయారయ్యాడు. నా మనవణ్ణి కూడా అలా తయారు చేద్దామని చూస్తున్నారా? తీసుకెళ్ళా.
తీసుకెళ్తే శిక్ష వేస్తారు నాకాయన.
తీసుకెళ్ళకపోతే నేను శిక్ష వేస్తాను.
మీరు శిక్ష వేస్తారా?
నూనె సలసలా కాసి నీ ముక్కుల్లోనూ చెవుల్లోనూ పోస్తాను, ఊపిరాడక చచ్చి ఊరుకుంటావు.
అంటే నా బాడీ మీద నాకంటే మీ కుటుంబానికి అధికారం ఎక్కువ ఉందన్నమాట. ఇటు తల్లి అటు కొడుకు, మధ్యలో నా జీవితం టముకైపోయింది.
ఏయ్ ఉడేవర్లు, కదలకో, మెదలకో, కదిలావో చస్తావు.
కదలకపోయినా చస్తాను.
ఏంట్రా?
అయ్యా, రోజు ఈ తలకాయ మీద కొబ్బరికాయో బొప్పాయికాయో పేలిపోయేవి. ఈరోజు అరటిపండుకు అగ్గిపుల్ల గుచ్చారు. ఏమిటి నాకు ఈ అగ్నిపుల్ల పరీక్ష?
<laughs> స్టడీ.
అయ్యా, మీకు గాని సైట్ లేదు కదా.
ఏయ్ ఉడాయ్, నీ ముఖం చూసి ఒక నిర్ణయానికి వచ్చాను.
హాయ్, గంతీసి గదిలో పెడతారా?
కాదు, అగ్గిపుల్ల పక్క నుంచి గుండు పెలుస్తాను, దాని నెరుపుకి అగ్గిపుల్ల వెలుగుతుంది.
మరి దానికి వెలుగు, నాకు చీకటి.
ఉడాయవర్లు, ఇది చాలా డేంజర్, కదలకు, నా గుమస్తావన్న ప్రేమతో చెప్తున్నాను.
హాయ్. ఓహో, ఎక్కడో గిల్లి జోలపాటం అంటే ఇదేనండి. చూసింది చాలు, టెన్షన్తో చచ్చిపోతున్నాను ఇక్కడ. మీరు పేలుస్తారా, నన్ను పేల్చుకు చచ్చిపోమంటారా? అగ్గిపుల్ల ఆర్తనాదం చేసిందేంటి?
ఉడయవర్లు, ఊళ్ళో నా గురించి ఏమనుకుంటున్నారా?
హాయ్. సూర్యం గారు సాక్షాత్తు సూర్యభగవానుడు అనుకుంటున్నారు. పొద్దున్నే లేచి పాచిమొహాలతో సూర్య నమస్కారాలు చేస్తున్నారు.
ఎదవ కోతలు కొయ్యక. పొగడ్తలతో పాటు విమర్శలు కూడా సమానంగా స్వీకరించేవాడే మనిషి అంటే. అందరూ నన్ను తిడుతున్నారంటే నాలో ఏదో లోపముందన్నమాటేగా. నువ్వు చేస్తుంది తప్పు అని వేలెత్తి చూపించడానికి ఒక మనిషి కావాలి.
అందుకు అంబేద్కర్ కరెక్ట్.
పోయినోళ్ళందరూ మంచోళ్ళు.
ఉన్నోళ్ళందరూ దొంకోళ్ళు, మీరు పందెంకోడి, నేనే దొంకోడిని.
చూడు ఉడాయ్, నువ్వు నా గుమస్తావి.
ఆయ్,
నన్ను వేలెత్తి చూపించినా విమర్శించిన అధికారం నీకే ఉంది. విమర్శించు.
నేను మిమ్మల్ని విమర్శించడమా?
విమర్శించవయ్యా.
నువ్వు అయ్యా, దీంట్లో దూరాలోచనే కానీ దురాలోచనే లేదు కదా.
లేదు, రెచ్చిపో.
నువ్వో కౌరవుడివి, తుపాకీ వీరుడివి, నీకో డబ్బా బుల్లెట్టు, బుద్ధేమో మాడిపోయిన ఆమ్లెట్టు. ఏంట్రా నీ గోరోజనం? ఊళ్ళో జనమందరం నేను చూసి గడగడా వణికిపోవాలా? ఒక మంచి లేదు, మర్యాద లేదు, కరుణ లేదు, కాకరకాయ లేదు, ఏం పుట్టుకురా నీదే?
రెచ్చిపో.
ఉడాయి ఏంట్రా ఉడాయ్? ఉడైవర్లో అని పిలవలేవా? ఏ నీ మొహానికి నేను ఉడతలు పట్టేవాళ్ళ కనబడుతున్నానా? గతి లేక నీ దగ్గర పని చేయట్లేదురా. రావణాసురుడు ఉంటేనే రాముడికి విలువ పెరిగేది, నీలాంటి వాడి దగ్గర ఉన్నప్పుడే నాలాంటి వాడు విలువ పెరిగేది. రోజులన్నీ ఒకలాకుండా రాయ్. రేపు అన్న రోజు నిన్ను పాము కరవచ్చు, కాలు ఇరిగిపోవచ్చు, చెయ్యి ఇరిగిపోవచ్చు, నోరు పడిపోవచ్చు. అప్పుడు భయపడుతున్న ఈ ప్రజలే నిన్ను చూసి చీ కొట్టొచ్చు, చీపురులు ఎత్తొచ్చు, కర్రలు ఎత్తొచ్చు, కత్తిపేటలు ఎత్తొచ్చు. భూమి గుండ్రగా ఉందరే సూర్య.
ఏరా విమర్శించరా అంటే నోటుకొచ్చేట అవుతున్నావు, నాలిక కత్తిరిస్తాను.